మెదక్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకుంది. ఈ సందర్భంగా మెదక్ పట్టణంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో సోమవారం మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ పట్టణంలోని చర్చి ప్రాంగణం నుండి రామ్దాస్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు మీ భవిష్యత్తును నిర్ణయించేవని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్నారు. రేవంత్ రెడ్డి ఒక్క ఫ్రీ బస్సు తప్ప చేసిందేమీ లేదన్నారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అని మోసం చేశారని, సీఎం రేవంత్ తిట్ల పురాణం తప్ప హామీలు నెరవేర్చడం లేదని మండిపడ్డారు. ఇప్పటికే చాలా మోసపోయామని, ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలని అన్నారు. గుంతలు పడ్డ రోడ్డులో డాంబరు వేసే దమ్ములేని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అభివృద్ధి టీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరోనా వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపలేదన్నారు. బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ అని అన్ని మతాలకు సమాన స్థానం ఇస్తుందన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుందన్నారు. ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, బీఆర్ఎస్ నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా అభ్యర్థులను గెలిపించండి. మీ గల్లీలలో ఏ పనులున్నా, ఏ పెండింగ్ పనులున్నా ఇప్పించే బాధ్యత నాది నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎవడో వచ్చి బిల్లులు రావనో, ఇంకెవడో వచ్చి పనులు రావని బెదిరిస్తుండట. ఎవడు బెదిరిస్తాడు? కైసా రుక్తా మై దేఖ్తా హూం, మై జిమ్మేదారీ లేతా హూం, అక్కడక్కడ బెదిరిస్తుండట. బెదిరింపులకు ఎవడు భయపడేటోడు లేడు. ఇది మెదక్ గడ్డ, ఇది పౌరుషాల గడ్డ మెదక్. ఈ మెదక్ల ఈ పిట్ట బెదిరింపులకు, ఈ చిల్లర మాటలకు ఎవడు భయపడడు. నువ్వు మంచితనంతో గెలువు, ప్రేమతో గెలువు, మాకంటే మంచిగా పని చేయి. అరే మెదక్ రైలు తెచ్చింది మేం, మెడికల్ కాలేజీ తెచ్చింది మేం, జిల్లా చేసింది మేం, కలెక్టర్ ఆఫీస్ కట్టించింది మేం, అద్భుతమైన రోడ్లు వేసింది మేం. మీ గవర్నమెంట్ వచ్చి 2.5 ఏళ్ళైంది, ఒక్క బిల్డింగ్ కట్టిండ్రా ఎక్కడన్నా? ఒక్క బిల్డింగ్ కట్టిండ్రా? ఒక స్కూల్ కట్టిండ్రా? ఒక కాలేజీ కట్టిండ్రా? ఒక దవాఖానా కట్టిండ్రా? ఒక రోడ్ వేసిండ్రా? అన్ని రోడ్లు పొక్కలు పడ్డాయి, గుంతలు పడ్డాయి. ఆ కనీసం ఆ గుంతలలో ఇంత డాంబర్ పోసే తెలివి లేని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు? ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి ఏం చూసి ఓట్లు వేయాలి? 4000 పింఛన్ ఎగ్గొట్టినందుకు ఓటేయాలా? మహాలక్ష్మి ఎగ్గొట్టినందుకు ఓటేయాలా? నేను మొన్న తూప్రాన్ పోయినా, తూప్రాన్ పోతే ఒక పెంటమ్మ కలిసింది, పెంటక్క. పెంటక్క నేను పోతుంటేనే చేయి పట్టుకున్నది. ఏందక్క అని అన్న. ఏంలే మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, 5,000 ఇచ్చిపోయిండ్రు బిడ్డ అన్నాడు. అరే గట్లెందుకు తీసుకుంటావు అక్క, 5,000 తీసుకోవద్దు కదా, తప్పు కదా అని నేనన్నా. ఆ రేవంత్ రెడ్డి అంతటా పంపిండట 5-5 వేలు, మరి నాకు ఇస్తే నేను తీసుకున్నా అన్నది. నీయత తప్పదు కదా అక్క, అన్నం పెట్టిన కేసీఆర్ను కాపాడుకోవాలి కదా అన్న. అంటే ఆ పెంటమ్మ ఏమన్నది, బిడ్డ నాకు గాయంత తెలియదా, నా బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నా బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నేను బీడీలు చేస్తే నాకు 2,000 పింఛన్ వస్తుంది, నేనెట్లా మర్చిపోతా కేసీఆర్ నువ్వు అన్నది.